Hi friends, welcome to my channel DGS vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియో వచ్చేసి నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ వీడియోనండి. నిన్నటి వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా, మాఘ బుధవారం పూజ చేసుకున్న తర్వాత 10:30 11 ఆ టైంకి అయితే మేము బీచ్కి వెళ్ళాము అనేసి. ఈ బీచ్ వచ్చేసి యాడాడండి, చాలా బాగుంటుంది. ఈ బీచ్కి వెళ్ళే వే ఏంటి, బీచ్ ఏంటి అంతా కూడా చాలా బాగుంటుంది. ఇంతకు ముందు కూడా మన ఛానల్లో ఈ బీచ్ వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. ఆ వీడియోస్లో ఉంటుందండి ఈ బీచ్కి ఎలా రావాలి అన్నది. ఒక పెద్ద కొండ ఎక్కుతామన్నమాట. ఆ కొండ ఎక్కిన తర్వాత మళ్ళీ డౌన్లోకి దిగితే అప్పుడు మనకి ఈ బీచ్ ఉంటుంది. కొండపైన నేవీ వాళ్ళ క్వార్టర్స్ అవన్నీ ఉంటాయండి. చాలా బాగుంటుంది. ఆ కొండపై నుంచి చూస్తే మనకి మొత్తం వైజాగ్ సిటీ అంతా కూడా కనిపిస్తుంది. అలాగే పోర్టు అంతా కూడా కనిపిస్తుంది అండి. చాలా బాగుంటుంది. ఆ కొండ దిగిన తర్వాత మనకి ఒక గ్రామం తగులుద్దండి. ఆ గ్రామం దాటుకుని ఈ బీచ్కి అయితే రావాలి. అసలు బీచ్ దగ్గరలో ఆ కొండ మధ్యలో ఈ గ్రామస్తులు ఎలా ఉంటున్నారో అనిపిస్తుందండి. ఇంతకు ముందు మన ఛానల్లో ఈ బీచ్ గురించి వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు అవన్నీ కూడా షూట్ చేశాను. సో ఈసారి కూడా షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ మేమైతే క్యాబ్ పెట్టుకు వెళ్ళామండి. సో ఆ క్యాబ్ ఏంటోనండి బాబు, ఆ కొండ ఎక్కడానికి చాలా ఇబ్బంది పడిపోయింది. నాకైతే చాలా భయం అనిపించిందండి ఫస్ట్ టైం. ఎందుకంటే సగం కొండ పైగా ఎక్కేసామండి. ఎక్కిన తర్వాత ఇంకా క్యాబ్ అయితే ముందుకెళ్ళటం లేదు, బ్యాక్ వచ్చేస్తుంది డౌన్లోకి. నాకు ఇంక చాలా భయం వేసిందండి. అతను ఎంత బ్రేక్ వేసినప్పటికీ కూడా కారు వెనక్కే వెళ్తుంది. ఎంత అలా రేస్ చేసినా ముందుకైతే వెళ్ళటం లేదు. ఇంక అయిపోయింది అనిపించిందండి నాకు. మేము ఎప్పుడు బైక్ మీద వెళ్ళటం తప్ప ఇలా క్యాబ్ మీద అయితే వెళ్ళలేదు. ఇంక చుట్టాలే అన్నారు కదా అన్నట్టుగా క్యాబ్ మీద అయితే వెళ్ళాము. సో వాళ్ళ వెహికల్లోనే వెళ్దాం అనుకున్నామండి, కానీ సముద్ర స్నానం చేయడానికి వెళ్తున్నాం కదా, మళ్ళీ ఇంకా ఇసుక అంతా కూడా వాళ్ళ కారు అంతా గత్తరైపోద్ది అన్నట్టుగా క్యాబ్ అయితే బుక్ చేశారు. సో చాలా వరకు బాగానే తీసుకువెళ్ళాడు. కానీ తర్వాతే వెహికల్ ఏంటోనండి అప్ కదా బాగా పైకి ఎక్కటం వలన ఏంటో ఇంకా చాలా వరకు వెళ్ళిన తర్వాత ఇంకా పైకి అయితే వెళ్ళలేదు, బ్యాక్ వచ్చేస్తుంది ఫ్రంట్కి వెళ్ళకుండానే. ఇప్పుడు వరకు నేనైతే వీడియో షూట్ చేయలేదండి. కరెక్ట్గా ఇంకా అప్పుడే కొండ ఎక్కేసాం కదా, ఆ విలేజ్ అంతా కూడా మరొకసారి వీడియో షూట్ చేసుకుందాం, మొత్తం ఆ గ్రీనరీ అంతా కూడా బాగా కనిపిస్తుంది అన్నట్టుగా కరెక్ట్గా మొబైల్ తీసుకుని వీడియో అలా ఆన్ చేశానండి. అంతే, కారు అతను సడన్ బ్రేక్ వేస్తే నేను వెళ్ళి ముందుకు పడ్డాను. నా మోచేయికి అయితే గట్టిగా తగిలేసిందండి. ఆ ఫ్రంట్ సీట్ వచ్చేసి ఇంకా చూడాలి 2 డేస్ ఇంక చెయ్యి అంతా నొప్పి. ఇంకా అప్పటి నుంచి ఇంక టెన్షన్ అనమాట. బీచ్కి వెళ్ళేంత వరకు కొండ ఎలా దింపుతాడో, ఎలా తీసుకువెళ్తాడో, ఏంటి తను ఫస్ట్ టైం వచ్చానని ఒకటి చెప్తున్నాడు అంటే కొంచెం అవగాహన కూడా ఉండదు కదండి. అంటే ఒకటో రెండు సార్లు వెళ్ళిన వాళ్ళకి అనుకోండి కొంచెం తెలుస్తుంది కదా అప్ అండ్ డౌన్స్ ఎలా ఉన్నాయి కొండపైన అన్నది. ఇతనైతే ఫస్ట్ టైం అంట, కొంచెం భయం అనిపించి ఇంక వీడియో కూడా ఏం షూట్ చేయలేదు. ఇంకా కొండ దిగిన తర్వాత ఏదో 2-3 షార్ట్ వీడియోస్ అయితే షూట్ చేశాను ఆ విలేజ్ అంతా కూడా. విలేజ్ అంటే మరీ పల్లెటూరులో ఏమి ఉండదులేండి, చాలా బాగుంటుంది అన్నమాట. అసలు అంత కొండ దిగువలో ఇలా బీచ్ దగ్గరలో అంతంత హౌసెస్ ఎలా కట్టుకున్నారో అనిపిస్తుందండి. పెద్ద పెద్ద హౌసెస్ ఉంటాయి, బాగుంటుంది ఆ గ్రామం అంతా కూడాని. ఒకసారి ప్రశాంతంగా వెళ్ళి వీడియో షూట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎవరి హౌస్లోంచి చూసినా కూడా వెనకతల బీచ్ కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. వ్యూ పాయింట్ అంతా కూడా చాలా బాగుంటుందండి. కానీ బీచ్ దగ్గరలో హౌసెస్ ఉంటాయండి. ఎలా అంటే మనకి రోడ్ సైడ్ ఉన్న బీచెస్కి అయితే ఎదురుగుండా ఫ్లాట్స్ ఇలా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఆర్కే బీచ్ అలా చూసుకున్నట్లయితే. కానీ ఇదేంటంటే కొండ పైకి వచ్చి ఆ కొండ దిగువలో గ్రామం ఉంటుంది. ఆ గ్రామం దగ్గరలో ఈ బీచ్ అన్నమాట. సో ఏదైనా జరిగితే చాలా డేంజర్ అనిపిస్తుందండి నాకైతే. కానీ పెద్ద పెద్ద హౌసెస్ కట్టుకున్నారు. ఏవో చిన్నవి మనకి పల్లి వాళ్ళు వేసుకునే పాకల్లా కట్ట కాకుండా నార్మల్గానే బిల్డింగ్స్ అయితే కట్టుకున్నారండి. నెక్స్ట్ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు క్లారిటీగా వీడియో షూట్ చేస్తాను. అలాగే ఇక్కడ దగ్గరలోనే ఒక పార్క్ అయితే ఉంటుందండి. ఆ పార్క్ లోపలికి వెళ్ళినట్లయితే అక్కడ సిట్టింగ్స్ టైప్లో స్తంభాలతో ఒక టెంపుల్ అయితే నిర్మించారు. ఇంకా టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. ఫోటో షూట్స్కి అయితే చాలామంది ఈ మధ్యకాలంలో అక్కడికే వెళ్తున్నారు. సో నేను అక్కడ ఐస్ క్రీమ్ బండి అతన్ని అడిగాను అనమాట, ఎలా వెళ్ళాలంటే ఇక్కడికి దగ్గరేనమ్మా అనేసి అయితే చెప్పారు. కానీ ఇంకా టైం సరిపోక వెళ్ళలేదండి. నాకేమో ఇంట్లో పూజ చేసుకు అలా వచ్చేసాను కదా, ఇంటికి ఎప్పుడే వెళ్ళిపోతామా ఎప్పుడు వెళ్ళిపోతామా అన్న ఆలోచనలోనే ఉన్నాను ఇక్కడ ఉన్నప్పటికీ కూడా. ఫస్ట్ అయితే కొద్దిగా వాటర్ చల్లేసుకుందాము, ఇంకా వాళ్ళు స్నానాలు చేస్తారులే, మనం అలా చూసి వెళ్ళిపోదాము ఇంకా ఫాస్ట్గా అనుకున్నానండి. కానీ ఇంక అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ సముద్రపు అలలు, ఇంక ఈ వాటర్ ఒకటి ఇక్కడ చాలా నీట్గా ఉంటాయండి. ఇంక ఇదంతా చూసిన తర్వాత స్నానం చేయకుండా ఉండలేము కదా. ఇంక వన్స్ ఒకసారి స్నానం చేయటం స్టార్ట్ చేసామంటే అసలు టైమే తెలియదండి. అలలు అలా తాకుతూ ఉంటే భలే అనిపిస్తుంది కదా. నేనైతే ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పుడే అనుకున్నాను, జస్ట్ అలా వెళ్ళి ఏదో స్నానం చేసామా, రెండు పిక్స్ తీసుకున్నాము, వచ్చామా అన్నట్టుగా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేయాలి. ఇంక ఈ దీపం ఒకటి వెలుగుతుంది కదా అన్నట్టుగా వెళ్ళాను కదండి. సో ఇంక అక్కడికి వెళ్ళి వాటర్లో దిగిన తర్వాత ఇంకా టైమే తెలియలేదు. హాఫ్ అన్ అవర్లో పిక్స్ తీసుకుని స్నానం చేసేసి బయలుదేరిపోవాలని వెళ్ళిన మేము 2 అవర్స్ పైన ఉండిపోయామండి. ఒక హాఫ్ అన్ అవర్ వీళ్ళు పిక్సే తీసుకున్నారు. స్టార్టింగ్లో అక్కడ రాళ్ళ దగ్గర కొన్ని పిక్స్ అయితే తీసుకున్న తర్వాత ఇంకా అక్కడ స్నానం వదిలి అలలు ఫాస్ట్గా వచ్చినప్పుడు ఏదైనా కొంచెం విసిరినట్టు అయితే రాళ్ళ మీద పడిపోతాం, భయం కదా అన్నట్టుగా ఇక్కడ అయితే రాళ్ళు లేని ప్లేస్ కాడికి అయితే వచ్చామండి. చాలా లెక్క 1 కిలోమీటర్ దూరం అయితే నడుచుకుంటూ వచ్చాము. ఈ లోపు వీళ్ళు చేపల వేటకైతే వెళ్తున్నారండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది పడవ కూడా కాదండి, దీన్ని ఏమంటారో తెలియదు కానీ దీని మీద అయితే వాళ్ళు వేటకి వెళ్తున్నారండి. ఇదైతే వాటర్లో భలే తేలుతుంది. దగ్గర నుంచి వీడియో షూట్ చేస్తాను. నాకు అక్కడ కనిపించింది ఏంటంటే ఆ సంచిలో అంటే బస్తాల లోపల ఉన్నవి థర్మాకోల్ సీడ్స్ ఉంటాయి కదా, వాటిని ముక్క ముక్కల కింద కట్ చేసి ఆ మైకా బస్తా సంచుల్లో పెట్టేసి అలా సిలిండర్లా తయారు చేసి వాటిని అయితే ఇలా మూడు మూడు కింద అలా జాయింట్ అయితే చేశారండి. కానీ నాకు ఎంతో విచిత్రం అనిపించింది, థర్మాకోల్ సీడ్స్తో ఇలా తయారు చేసుకుని వాటి మీద ఎక్కేసి వాళ్ళు సముద్రంలో వేటకెళ్తున్నారా అనిపించిందండి. ఇక్కడ మీరే చూడండి ఎలా తేలుతుందో అది. దాని మీద కూడా ఒకళ్ళు కాదండి, ఇద్దరైతే ఎక్కారు. ఆ చివరొక్క ఆయన, ఈ చివరొక్క ఆయన ఎక్కి భలే వెళ్ళారండి వాటర్లోకి. వాళ్ళైతే వాటర్లోకి వెళ్ళిపోయారు. వాళ్ళ దగ్గర ఒక పెద్ద నెట్ అయితే ఉంది. అలాగే అందులో వచ్చేసి కొన్ని కూరగాయలు, గిన్నెలు, ఇలా ఏయో కొన్ని సామాన్లు ఉన్నాయండి. మరి వాళ్ళు ఎన్ని రోజులు ఏటకెళ్తున్నారు అన్నది తెలియదు కానీ అంటే నెక్స్ట్ డే మార్నింగ్ అయినా నైట్ ఎక్కడైనా ఇలా కొండ ప్రాంతంగా ఉన్న చోట ఆగి అక్కడైనా ఫుడ్ వండుకు తింటారో ఏంటో తెలియదు కానీ అదైతే ఎంత దూరం వెళ్తారో తెలియదండి. నాకైతే అది చూస్తుంటే భయంగా అనిపించింది.
ఎందుకంటే పెద్ద పెద్ద పడవలు లాంటివి, నౌకలు లాంటివి మునిగిపోతూ ఉంటాయి కదా వేటకెళ్ళినప్పుడు. అలాంటిది కేవలం ఈ థర్మాకోల్ షీట్స్‌తో చేసిన అది దాని మీద అయితే అంత లెక్క, అది కూడా సముద్రంలో వెళ్ళిపోతున్నారు అనేసి అలా వీడియో అయితే షూట్ చేశానండి. చూస్తుండగానే వాళ్ళు అలా వెళ్ళిపోయారు ఇంకా సముద్రం లోపలికంటే ఇంకా కనిపించలేదు. సో వీళ్ళైతే డాగ్‌ని తీసుకొచ్చారండి. దానికి స్నానం చేపిద్దామని బీచ్‌లోకి తీసుకొచ్చారో తెలీదు, లేకుంటే ఇక్కడికి వచ్చిన తర్వాత దాంతో ఆడుతున్నారో తెలియదు. కానీ ఆ వాటర్ లోపలికంటా తీసుకువెళ్ళిపోతాం. అలలు వస్తుంటే పాపం అది అల్లిపోయి బయటకు పరుగు పెట్టుకు వస్తుంటే మళ్ళీ పన్ను కట్టుకుని కుక్కని పట్టుకుని తీసుకువెళ్ళి మళ్ళీ వాటర్‌లోకి వదిలేయటం అలా చేశారండి. తర్వాత అదైతే ఇంక పారిపోయింది. అది వాళ్ళ డాగే మాట, అంటే ఇంట్లో పెంచుకునేదేలెండి. అయినప్పటికీ కూడా ఇంక వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళలేదు. మేమైతే ఆ చివరి నుంచి నడుచుకుంటూ ఈ పెద్ద కొండ ఉన్న ప్లేస్‌కి అయితే వచ్చేసామండి. సో ఈ కొండపైకి అయితే చూడండి స్టూడెంట్స్ ఎవరు ఇద్దరు ఎక్కుతున్నారన్నమాట. ఈ కొండ ఎక్కితే ఈ బీచ్ అంతా కూడా భలే కనిపిస్తుంది మమ్మీ, మనం కూడా ఎక్కుదాం అనేసి మా అబ్బాయి అన్నాడు. కానీ నేనైతే వద్దన్నానండి. ఎందుకంటే ఈ ప్లేస్ అంతా కూడా కొంచెం డేంజర్ అని చెప్తారన్నమాట. అక్కడ పోలీస్ వారు కూడా ఉంటారు. నార్మల్గా అయితే ఇప్పుడు ఎక్కువ మంది దిగి స్నానాలు చేస్తున్నారు. కానీ ఒక్కొక్క టైంలో అంటే మనకి తుఫాను ఇలాంటి టైంలో అయితే బీచ్ దరిదాపులు కూడా ఎవరిని రానివ్వరండి. మనం పైనుంచి బీచ్ చూసి వెళ్ళిపోవాలి తప్ప కింద జస్ట్ ఇసుకలో కూడా దిగనివ్వరన్నమాట. సో ఇంకా ఈసారి అయితే చాలా బాగా అలౌ చేస్తున్నట్టేనండి. సో ఇక్కడ చూసారు కదా, రాళ్ళకైతే చిన్న చిన్న నత్తలు, నెక్స్ట్ ఇవేంటి అంటారు
చిన్న చిన్న ఆల్చిప్పలు అంటాం కదా, ఆ ఆల్చిప్పలు అవన్నీ కూడా ఆ రాయికైతే పట్టేసుకుని దూరం నుంచి చూస్తుంటే ఏవో స్టోన్స్లా అయితే కనిపిస్తున్నాయండి. తీరా పోసి దగ్గరికి వెళ్ళి చూస్తేనేమో అవి కాస్త గవ్వలు, అది గవ్వలు కాదు, వాటి పేర్లు ఆలచిప్పలు అన్నమాట. చిన్న చిన్న ఆలచిప్పలు అన్నమాట. రకరకాల ఆలచిప్పలు అయితే ఉన్నాయి. కొన్ని కొన్ని రకాలు నేను కూడా వేరే ఇంటికి తీసుకొచ్చానండి, అక్కడ పెట్టేశాను. సో ఇంక చూసారు కదా, అలలు అయితే భలే వస్తున్నాయి. ఇంకా మా అబ్బాయి అయితే ఆ బీచ్లో ఏ దొరికితే వాటితో కాసేపు అయితే ఆడాడండి. ఎవరో వాటర్ ఈ డ్రింక్ బాటిల్లోకి వాటర్ నింపేసి బీచ్లో వేసినట్టున్నారు. అదైతే మళ్ళీ అలల తాకిడికి వెనక్కే వస్తుంది. సో అదైతే తీసుకొచ్చాడు. ఈ లోపు నాకు అక్కడ ఒక ఫోటో ఫ్రేమ్ అయితే కనిపించింది.
మా అబ్బాయికి చెప్పానమాట, చూడరా వాటర్‌లో ఫోటో ఫ్రేమ్ అయితే ఉంది, ఎవరియో పిక్స్ కూడా ఉండే వాటి పైన అంటే, వాడైతే దాన్ని పట్టుకుందామని చాలా ట్రై చేశాడండి. కానీ అది ఫ్రంట్‌కి వస్తుంది, తీద్దాం అనుకునే టైంకి అలలు లోపలికి తీసుకెళ్ళిపోతూ ఉన్నాయి. అలా 4 టైమ్స్ అయితే జరిగింది. అయినా కూడా మా వాడు వదలకుండా దాన్ని ఎలాగైనా తీయాలి, ఆ ఫొటోస్‌లో ఉన్నది ఎవరో చూడాలి అన్నట్టుగా ఇంకా అలా ఆ అలలు వస్తుంటే ఫ్రంట్‌కి వెళ్ళటం, మళ్ళీ తీయడానికి ట్రై చేయటం అన్నట్టుగా చాలా టైం అయితే వేస్ట్ చేశాడండి. అదొక ఆటలాగైతే వాడు ఆడాడు. వీళ్ళైతే మళ్ళీ వెళ్ళి డాగ్ని అయితే తీసుకొచ్చారండి. చూడండి పాపం అది ఎంతగా భయపడిపోతుందో. అయినప్పటికీ కూడా ఆ కెరటాల్లోకి దాన్ని లాక్కు వెళ్ళిపోయేవారు. ఆ డాగ్ అయితే చాలా అల్లిపోయిందండి. వాళ్ళు మరి ఎందుకు అలా చేశారు అంటే కొంతమంది
డాగ్స్కి కొన్ని రకాల వైరస్ వస్తుంటాయి కదా స్కిన్కి, దానివల్ల ఏమైనా సముద్ర స్నానం చేపిస్తే తగ్గుద్దనో అలా ఎందుకు చేశారో తెలియదు కానీ ఆ డాగ్ని అయితే చాలా ఇసిపించారండి పాపం వాళ్ళైతే. అది అల్లిపోవడానికి వాళ్ళు చేయడానికి సరిపోయింది. ఫైనల్గా మా వాడైతే ఈ ఫోటో ఫ్రేమ్ పట్టేసుకున్నాడండి, దొరికేసింది. సో అందులో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఉన్నారు, పెద్ద వయసు వాళ్ళు. సో ఎవరు కలిపేశారో మరి ఇంకా కొన్ని ఫొటోస్ అయితే ఉన్నాయండి, చాలా ఫ్రేమ్స్ అయితే ఉన్నాయి, తీసుకొచ్చి కలిపేసినట్టున్నారు. అంటే ఎక్స్పైర్ అయిపోయిన వాళ్ళ ఫొటోస్ అవి ఉంటాయండి. కొంతమంది జ్ఞాపకార్థం పెట్టుకుంటారు, కొంతమంది ఎందుకు కలిపేస్తారో తెలియదు కదా. ఆ ఫొటోస్ తిరిగి సముద్రంలో పాడేయమని చెప్తే మా అబ్బాయి తీసుకొచ్చి ఇక్కడ ఇసుకలో పెట్టి ఆ బాటిల్తో దాన్ని లోపలికి దిక్కొట్టి వాళ్ళు బీచ్ని చూసి ఎంజాయ్ చేస్తారు మమ్మీ అనేసి అయితే ఇక్కడ పెట్టాడండి. కానీ ఇలాంటి ఫోటో ఫ్రేమ్స్ అంటే మనుషులవనే కాదు, దేవుళ్ళ ఫోటో ఫ్రేమ్స్ కూడా మనం సముద్రాల్లో కాలువల్లో కలిపేస్తాం కదండి. అలా కలిపినప్పుడు ఏమైనా సరేనంటండి,
ఆ చుట్టూతా ఉన్న ఫ్రేము, నెక్స్ట్ అద్దం ఉంటుంది కదా, అద్దము ఇవన్నీ కూడా తీసేయాలంటండి. తీసేసి కేవలం ఒక పేపర్, అంటే ఆ ఫోటో దేవుళ్ళైనా లేకుంటే మనుషులైనా ఆ ఒక్క ఫోటోని తీసుకెళ్ళి సముద్రంలో కానీ కాలువల్లో కానీ కలపాలంటండి. ఇలా ఫ్రేమ్స్తో అస్సలు కలపకూడదంట. వాటి వలన ఈ సముద్రాల్లో కాలువల్లో ఉండే కొన్ని చేపలు ఇలాంటివి చనిపోతున్నాయంటండి. నేను వేరొక వీడియోలో చూశాను, ఆవిడైతే చాలా క్లారిటీగా చెప్పారు వాటి వల్ల జరిగే ఘోరాలు ఏంటా అన్నది.
అంటే అద్దాలు ఇలాంటివి పగిలిపోయి మనుషులు దిగినప్పటికీ కూడా కాలువల్లో కానీ లేకుంటే ఇలా సముద్రాల్లో కానీ మన కాళ్ళకు దిగిపోవటం, కొన్ని కొన్ని చేపలు వాటిని మింగేయటం వలన జరిగే అనర్థాల గురించి ఆవిడైతే చాలా క్లారిటీగా చెప్పారండి. లేకుంటే నాకు కూడా తెలియదులేండి, ఎవరైనా అంతే కదా. దేవుడి ఫొటోస్ని మనమైతే గ్లాస్ అన్నది బద్దలు కొట్టి కలపం కదండి, నార్మల్గా తీసుకెళ్ళి ఆ ప్రేమతో అలా కలిపేస్తాము. కానీ అలా కూడా కలపొద్దని చెప్తున్నారు. మనం పూజ చేసినంతసేపే అవి దేవుడి ఫొటోస్ కింద, అంటే అందులో దేవుడు ఉన్నట్టుగా భావిస్తాము. ఎప్పుడైతే వన్స్ మనం ఆ ఇంట్లో అంటే పూజా రూమ్లోంచి తీసేస్తామో ఇంకా వాటికి ఉన్న శక్తులు ఏమీ ఉండవండి. మనం తీసుకువెళ్ళి నదిలో కలిపేద్దామని ఫిక్స్ అయిపోయాం కదా, అలాంటిదప్పుడు వాటిని బద్దలు కొట్టి అంటే అద్దం అన్నది బద్దలు కొట్టేసి ఆ ప్రేమ అన్నది మొత్తం తీసేసి ఆ ఒక్క ఫోటో వరకునే కలపాలని చెప్పారు. సో ఇక్కడ చూసారు కదా ఎంత పెద్ద అల అయితే వచ్చేసిందో. నా స్నానం అయితే అయిపోయిందండి. ఇంకా మేము రిటర్న్ బయలుదేరిపోతున్నాము అన్నప్పుడు వీళ్ళెవరో ఇద్దరు లేడీస్ వచ్చారు. వీళ్ళు కూడా ఇంకా మాఘపాదివారం కదా సముద్ర స్నానం చేద్దామని వచ్చారంటండి. వాళ్ళు కుదురుగ్గా అక్కడున్న రాళ్ళ మీద కూర్చు చేస్తున్నారు. చేస్తుంటే నేను చెప్పానమాట వాళ్ళతో, ఇక్కడైతే బాగా వస్తున్నాయండి అలలు, ఇక్కడ చేయండి అంత భయం అనిపించదంటే వాళ్ళు అన్నారు మీరు కూడా ఉండండి అనేసి అయితే అన్నారు. ఇంక వాళ్ళతో పాటు నేను కూడా ఉన్నాను. నేనైతే తల స్నానం చేసి వెళ్ళిపోయాను. మళ్ళీ ఇంక తల అయితే నానకుండా ముడి పెట్టేసి నార్మల్గా ఏదో స్నానం చేసాము అన్నట్టుగా చేశానండి. సో ఇంకా వాళ్ళు పిలిచారు కదా అన్నట్టుగా ఇక్కడైతే కూర్చున్నాము. ఇంకా అలా కూర్చు మాట్లాడుకుంటుంటే ఇంకో పెద్ద అల అయితే వచ్చేసిందండి. ఇంకా అల రాగానే నేనైతే ఫుల్ ఇంకా తేలిపోయాను వాటర్లో. తేలిపోయి ఇంకా మొత్తం నోటి నిండా వాటర్ అయితే వెళ్ళిపోయాయి. ఆ రోజు ఇంకా ఫాస్టింగ్ కదా, ఉప్పు కారం ఇలాంటివి ఏం తినకూడదు. మొత్తం సముద్ర వాటర్ అంతా కూడా ఉప్పు నోట్లోకి వెళ్ళిపోయిందండి. మళ్ళీ వెంటనే నార్మల్ వాటర్తో నోరు కడుక్కున్నాను అనమాట.
సో వాళ్ళు ఎవరో తెలియకపోయినా కూడా ఆ కాసేపు టైంలోనే చాలా బాగా క్లోజ్ అయిపోయారండి. వాళ్ళు అల్లిపోతుంటే వాళ్ళకి ధైర్యం చెప్పి మేము అందరం కలిసి అక్కడైతే స్నానం చేసాము. భలే ఎంజాయ్ చేసామండి. ఇంక అసలు టైమే తెలియలేదు. ఇక్కడ మా వాడేమో ఇంక ఇసుకతో ఆటలు అయితే మొదలు పెట్టేశాడు. మేము చిన్నప్పుడు ఇలా గూళ్ళు అయితే కట్టేవాళ్ళమండి. అంటే ఇలా సముద్రాలకు వచ్చి కాదండి, ఇంటి దగ్గర ఎవరైనా హౌసెస్ కట్టుకున్నప్పుడు ఇసుక వేయించుకుంటారు కదా, ఆ ఇసుకలో అయితే ఇలా కొండల్లా గూళ్ళ కింద కట్టుకుని పిచ్చికి కన్నాల కింద కన్నాలు పెట్టి ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు పిల్లలకి అలాంటి ఆటలే తెలియదండి. మా వాడైతే ఇక్కడ ఇసుకతో ఒక హార్ట్ సింబల్ అయితే వేశాడు. మళ్ళీ అందులోకి వాటర్ రాకుండా ఇసుకతో చుట్టూతా ఒక గోడలాగా బార్డర్ కింద అయితే కట్టాడండి. కట్టి దాని మధ్యలో హార్ట్ సింబల్ వేసాడు కదా, దానిపైన అయితే ఆలి చిప్పలు ఉంటాయి కదా, చిన్న చిన్న ఆలి చిప్పలు, వాటితో మా చుట్టాల పేర్లు అయితే ఏఎస్ అని అయితే రాశాడండి. సో ఇంకా అలా కాసేపు ఫొటోస్ వీడియోస్ తీసుకుని ఫుల్ ఎంజాయ్ చేసేసాము. అంతవరకు కూడా త్వరగా వెళ్ళిపోవాలి ఇంటి దగ్గర పూజ పూజ అన్న ఆలోచన నా మనసులో ఉన్నప్పటికీ కూడా ఇంకా ఆ సముద్రం వాటర్లో ఎంజాయ్ చేసామండి. చాలా సంవత్సరాలు అవుతుంది సముద్ర స్నానం చేసి, ఎప్పుడో చేశాను మా అబ్బాయి చిన్నప్పుడు. ఎప్పుడు బీచ్కి ఈవినింగ్ టైం వెళ్ళి దూరం నుంచి చూసి ఎంజాయ్ చేసి రావటమే తప్ప జస్ట్ అలా కాళ్ళు కూడా కడుక్కోనండి, ఇసుక ఇసుక కింద ఉంటుంది కదా అన్నట్టుగా. కానీ మాఘమాసంలో చెయ్యాలి కదా మంచిది అన్నారు అనేసి, అది కూడా మాఘపాదివారం. ఆ మాఘమాసంలో నదీ స్నానం చేశాను కాలువలో, అలాగే సముద్ర స్నానం కూడా చేశానండి. స్టార్టింగ్లో కాలువ స్నానం చేశాను, ఎండింగ్లో సముద్ర స్నానం అయితే చేశాను. ఈ బీచ్ దగ్గర పళ్ళోళ్ళు చేపలను కూడా తీసుకొచ్చి అమ్ముతున్నారండి. ఫ్రెష్గా సముద్రంలో పట్టి తీసుకొచ్చిన చేపలు మాట అవి. ఆ చేపలన్నీ కూడా ఆవిడైతే 300కి అడిగిందండి. అంటే అక్కడ చీకులు అలాగే చేపలు అమ్ముతున్నారు కదా, మంచి మసాలా పట్టి ఫుడ్ కలర్ వేసేసి రెడ్గా వాటిని ఆయిల్లో బాగా ఫ్రై చేసి అయితే అమ్ముతున్నారు. అవి వచ్చేసి 100 రూపీస్ 50 రూపీస్ ఏవో చెప్పారండి. అన్నయ్య వాళ్ళైతే తీసుకు తిన్నారు. మేము ఆ వదిన గారికి అయితే ఉపవాసాలు కాబట్టి మేమైతే తీసుకోలేదు. నేను చెప్పాను కదా ఇక్కడ పోలీస్ వాళ్ళు కూడా ఉంటారు అనేసి. సో ఇక్కడ వచ్చేసి మామిడికాయ ముక్కలండి, ఒకటి వచ్చేసి 10 రూపీస్ అంట. సో ఇంకా ముందుగానే ముక్కలన్నీ కూడా కట్ చేసేసి వాటికి మంచిగా ఉప్పు కారం పట్టించేసి ఇలా ఎండలో ఎండబెట్టినట్టుగా పెట్టేస్తున్నారు. అవే కొనుక్కు తినేస్తున్నారండి. ముక్క వచ్చేసి 10 రూపాయలంట. చిన్నగా కోసారు, అంటే సన్నగా కోసిన ముక్క 10 రూపాయలకి అయితే అమ్ముతున్నారు. ఇక్కడ చూసారు కదా, ఈవిడ ఏవేవో వేసేసి కలిపేస్తుంది మామిడి ముక్కల్ని.
కానీ ఈవిడ 3 ప్లేట్లలోకి మామిడి ముక్కల్ని అయితే కట్ చేసి పెట్టిందండి. మొత్తం అన్ని సేల్స్ అయిపోతాయి అనుకుంటాను ఈవినింగ్కి, ప్రతి ఒక్కరు కొనుక్కు తింటారనుకుంటాను. అంతేలేండి, బీచ్లో ఆడి ఆడి అలసిపోయి వస్తారు కదా, కొనుక్కు తినేస్తారు. 10 రూపాయలు అంటే ఏముందిలే అన్నట్టుగా. సో ఇక్కడ చూడండి భలే సర్ది పెట్టింది ముక్కలన్నీ కూడాని. బీచ్ ఎంట్రన్స్లో ఒక రెస్టారెంట్ కూడా ఉంటుందండి, అక్కడ ఫుడ్ కూడా బాగుంటుంది. మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడే వెళ్ళాము, తర్వాత మళ్ళీ వెళ్ళలేదులేండి. ఇక్కడైతే చికెన్ ఫ్రైడ్ రైస్, నూడిల్స్ అవి కూడా చేస్తున్నారు ఈ చేపలు అమ్మే దగ్గర. ఈ పిల్లలు ఎవరో స్టూడెంట్స్ అయితే తీసుకున్నారు.
మావాడు కూడా బీచ్లో ఆడి ఆడి అలసిపోయాడండి. అప్పటికే టైం వచ్చేసి 3:30 అయిపోయింది. ఇంకా ఆకలి కూడా వేస్తుంది అనేసి స్వీట్ కార్న్ అయితే తీసుకు తింటున్నాడు. సండే అయినప్పటికీ కూడా మాఘమాసంలో 4 ఆదివారాలు కూడా ఎన్బి అయితే తిండండి. అందుకే స్వీట్ కార్న్ అయితే కొనుక్కున్నాడు. ఇంక ఇక్కడి నుంచి వెళ్ళడానికి వెహికల్స్ ఏమీ కూడా బుక్ అవ్వలేదు. కరెక్ట్గా టైంకి బస్ అయితే వచ్చింది. ఇంక బస్ ఎక్కేసి కొండ దిగేసి అక్కడి నుంచి ఆటో కట్టించుకు ఇంటికైతే వెళ్ళిపోయాము. సో తర్వాత వీడియో అంతా కూడా నిన్నటి వీడియోలో చూసారు కదండి.
సో అంతే మరి ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. రేపటి వీడియోలో కలుసుకుందాం.